హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు బ్రతకనేర్చిన శత్రువులు. ఈ కథను రచించిన వారు వసుంధర గారు. విశాలపురం గ్రామానికి పెద్దలిద్దరున్నారు. వారిలో వ్యవసాయదారుడు భూషయ్యకు అంగబలము కండబలము ఉంటే, వ్యాపారి రోసయ్యకు ధనబలము అధికార బలము ఉన్నాయి. ఇద్దరూ ఒకరికి మించి ఒకరు తెలివైనవారు. ఇద్దరికీ ఒకరంటే ఒకరికి పడదు. బలవంతులతో విరోధం కూడదని విశాలపుర గ్రామస్తులందరూ వీరిద్దరితోనూ మంచిగాను వినయంగానూ ఉంటూ ఉంటారు. భూషయ్యకు రోసయ్యకు ఆ పద్ధతి నచ్చటం లేదు. ఊరంతా తన చెప్పు చేతుల్లో మాత్రమే ఉండాలని ఎవడికి మటుకు వాడే అనుకుంటున్నాడు. ఇకపోతే రమణయ్య అనే ఆయన పేరుకు మాత్రము విశాలపురం గ్రామాధికారి. ముఖ్యమైన నిర్ణయం ఏం తీసుకోవాలన్నా ఆయన భూషయ్యను రోసయ్యను సంప్రదిస్తాడు. ఇద్దరిలో ఏ ఒక్కరికి ఇష్టం లేకపోయినా ఆయన ఏ కార్యమూ తలపెట్టడు. భూషయ్యకి ఇష్టం లేని పని తలపెడితే వస్తాదులు అడ్డుపడతారు. రోసయ్యకి ఇష్టం లేని పని తలపెడితే పై అధికారులు తప్పుపడతారు. ఇలా ఉండగా వ్యవసాయంలో కొత్త పద్ధతులు వచ్చాయి. పంటలకు ఎరువులు వాడితే రెట్టింపుకు పైగా దిగుబడి పెరుగుతుందని ఆ దేశపు రాజు అన్ని గ్రామాలకి ఎరువులు సరఫరా చేయించాలనుకున్నాడు. అయితే రైతులు ఎరువులకు కొంత మూల్యం చెల్లించాల్సి ఉంటుంది. ఇందువలన ఎరువుల సరఫరా వర్తకుల ద్వారా జరిపించాలనుకుంటున్నాడు రాజు. ఈ విషయమై ఆయన అన్ని గ్రామాల అధికారుల్ని పిలిచి సంప్రదించాడు. వారిలో రమణయ్య ఒక్కడే ఈ విషయము ముందుగా తన గ్రామస్తులతో చర్చించాలన్నాడు. రాజు ఆశ్చర్యపడి, గ్రామం బాగు కోసము నేను తలపెట్టిన ఈ పనికి మళ్ళీ వేరే గ్రామస్తులతో చర్చలెందుకు అన్నాడు. ప్రభు, మా ఊళ్ళో రోసయ్యకు తెలియకుండా మరొకరు వ్యాపారం చేయలేరు. కాబట్టి తమరు ఎరువులని రోసయ్య ద్వారా అమ్మించాలి. వ్యవసాయదారు భూషయ్య చెప్పనిదే ఎవరూ వాటిని కొనరు. భూషయ్యకు రోసయ్యకు ఏమాత్రమూ సరిపడదు. వీరిద్దరికీ నచ్చ చెప్పనిదే ఎరువులు మా గ్రామం ప్రవేశించడము సాధ్యపడదు అన్నాడు రమణయ్య. ఈ మాటలకి రాజు మరింతగా ఆశ్చర్యపడి, ఆ భూషయ్య రోసయ్యలు రాజాజ్ఞను కూడా ధిక్కరిస్తారా అని ప్రశ్నించాడు. అలా చేస్తే ఎప్పుడో వాళ్ళని ఖైదు చేయించేవాడిని ప్రభు. వాళ్ళిద్దరికిద్దరూ చాలా తెలివైన వాళ్ళు. వాళ్ళ గొడవలేవో వాళ్ళవి, నేరం మాత్రం చెయ్యరు అన్నాడు రమణయ్య. ఈ వ్యవహారం పట్ల రాజుకి కుతూహలం పెరిగింది. ఆయన తక్కిన గ్రామాధికారులందరినీ పంపించేసి రమణయ్యనొక్కడిని ఉండమన్నాడు. ఈలోగా అక్కడికి మంత్రి వచ్చి, మహారాజా, చారులు చెబుతున్న దాని ప్రకారము మన పొరుగురాజు మాధవసేనుడు తెలివి తక్కువ విధానాల్ని అనుసరించి ప్రజల ఆగ్రహానికి గురయ్యాడు. సైనికులలో కూడా తిరుగుబాటు వచ్చేలాగున్నది. ఆ రాజ్యం మీద దండెత్తడానికి మనకిదే మంచి సమయము అని చెప్పాడు.
మాధవసేనుడి విషయం అలా ఉంచండి, మనకిటు తూర్పు పక్కన ఉన్న చంద్రగుప్తుడి సంగతేమిటి? ఆయన బలహీనపడ్డాడా? లేకుంటే మనం ఇలా మాధవసేనుడి మీదకి సైన్యాన్ని తరలించగానే ఆయన మన రాజధాని మీదకి దాడి చేసి ఆక్రమిస్తే ఏం చేయాలి అని అడిగాడు రాజు. ఇందుకు మంత్రి, మహారాజా, ఈ సమస్య పరిష్కారమైతుంది. మన విదూషకుడు ఇద్దరు దూతలకు ప్రత్యేక శిక్షణ ఇచ్చి ఒకణ్ణి మాధవసేనుడి వద్దకి మరొకణ్ణి చంద్రగుప్తుడి వద్దకు పంపాడు. వాళ్ళు అదును చూసి ఒకరి మీద ఒకరికి బాగా చాడీలు చెప్పి వాళ్ళిద్దరి మధ్య పరమశత్రుత్వాన్ని సృష్టిస్తున్నారు. తమరు మాధవసేనుని ఓడిస్తే చంద్రగుప్తుడు ఎంతో సంతోషించే పరిస్థితి ఏర్పడుతుంది అన్నాడు. రాజు మంత్రిని శభాషని మెచ్చుకున్నాడు. అప్పుడు రమణయ్య కలుగు చేసుకుని, ప్రభు, తమ విదూషకుడు మహామేధావిలాగున్నాడు. విశాలపురంలో భూషయ్యకు రోసయ్యకు మధ్య గొడవలు పెట్టి ఇద్దరూ తగువులాడుకునేలా చేయటం ఆయనకు చేతనైతే నా సమస్య కూడా పరిష్కారమైపోయినట్లే అన్నాడు. రాజు వెంటనే విదూషకుడికి కబురు పంపి రప్పించాడు. విదూషకుడు రమణయ్య సమస్య ఏమిటో విని, గ్రామంలో భూషయ్య రోసయ్యల వంటి పెద్దలుండగా నువ్వు గ్రామాధికారి ఎలా అయ్యావు? గ్రామమంతా వాళ్ళ అదుపులో ఉన్నప్పుడు తామే గ్రామాధికారి కావాలని వాళ్ళెందుకు అనుకోలేదు అని అడిగాడు. ఇద్దరిది సమాన బలం. ఒకరితో ఒకరు తలబడితే ఇద్దరికీ నష్టమేనని వాళ్లకు తెలుసు. ఇద్దరిలో ఎవరు గ్రామాధికారి అయినా రెండోవాడు సహించడు. అప్పుడు గ్రామాధికారి అయిన వాడి బ్రతుకు దినదిన గండమైతుంది. అది తెలిసే వాళ్ళు మూడో మనిషిని గ్రామాధికారిని కానిచ్చారు అన్నాడు రమణయ్య. వర్తకుడు, వ్యవసాయదారుడు ఒకరి మీద ఒకరు ఆధారపడకుండా ఒకే గ్రామంలో ఎలా ఉండగలుగుతున్నారు అన్నాడు విదూషకుడు. భూషయ్య తనకు అవసరమైన వస్తువులన్నీ ఇతరుల చేత రోసయ్య వద్ద కొనిపించి తీసుకుంటాడు. రోసయ్య అంతే. ఎట్టి పరిస్థితుల్లోనూ ఒకరికొకరు ఎదురుపడరు, మాట్లాడుకోరు అని జవాబిచ్చాడు రమణయ్య. వీళ్ళు బ్రతకనేర్చిన శత్రువుల్లా ఉన్నారు. ఇలాంటి వాళ్లను చాడీలతోటే లొంగదీయాలి. అందుకు నేను మెరికల్లాంటి ఇద్దరు మనుషుల్ని పంపుతాను అన్నాడు విదూషకుడు. వెంటనే రమణయ్య రాజుతో, ప్రభు, విదూషకుడు మనుషులు మా గ్రామంలో విజయం సాధించే వరకు తమరు దండయాత్ర విషయం వాయిదా వేయవలసిందిగా కోరుతున్నాను అన్నాడు. దీనికి రాజు ఆశ్చర్యపడినా ఎందుకని అడగకుండా సరేనన్నాడు. ఆ తర్వాత విదూషకుడు పంపగా శంకరుడనేవాడు భూషయ్య వద్దకు, గోపాలుడు అనేవాడు రోసయ్య వద్దకు చేరుకున్నారు. ఇద్దరూ కూడా చాడీలు చెప్పడంలో చాలా నేర్పరులు. రోజు వాళ్ళు భూషయ్య మీద రోసయ్యకు, రోసయ్య మీద భూషయ్యకు లేనిపోనివన్నీ కల్పించి చెబుతూ ఉండేవారు.
అందుక పెద్దలిద్దరూ ఆవేశపడినట్లే కనపడినా ఒకరితో ఒకరు గొడవలు మాత్రం పెట్టుకోలేదు. అలా నెల రోజులు గడిచాక శంకరుడు గోపాలుడు చాటుగా కలుసుకుని, ఈ పెద్దలు మన మాటల్ని పూర్తిగా నమ్మినట్లు కనపడటం లేదు. ఇక నుంచి మనం జాగ్రత్తగా పథకం వేసుకుని మనం చెప్పిన దానికి సాక్ష్యాలు కూడా సృష్టిద్దాము అనుకున్నారు. ఆ ప్రకారము శంకరుడు ఒకసారి భూషయ్యతో, మీ పశు సంపద చూసి రోసయ్యకు కన్ను కుడుతున్నది, ఆయన వాటికి విషప్రయోగం చేయాలనుకుంటున్నాడు అన్నాడు. ఆ తర్వాత శంకరుడు నియమించిన మనిషి పశువుల కుడితిలో విషం కలపబోతూ పట్టుబడ్డాడు. భూషయ్య వాడిని గట్టిగా గదమాయిస్తే తనను రోసయ్య పంపినట్లు చెప్పాడు. అదే సమయంలో గోపాలుడు నియమించిన మనిషి రోసయ్య ఇంట దొంగతనం చేయబోతూ పట్టుబడ్డాడు. వాడు రోసయ్యకు తనను భూషయ్య పంపాడు అని చెప్పాడు. విచిత్రమేమిటంటే భూషయ్య రోసయ్య నేరస్తులను గ్రామాధికారికి అప్పజెప్పారే తప్ప ఒకరి మీద ఒకరు ఫిర్యాదు చేసుకోలేదు. నేరస్తులు నోటికి వచ్చినట్లు చెబుతారని, వారి మాటలకు విలువివ్వకూడదని ఇద్దరూ చెప్పి నేరస్తులను నేరానికి తగిన విధంగా శిక్షించమన్నారు. తర్వాత భూషయ్య శంకరుణ్ణి పిలిచి, నువ్వు ఉత్తపుణ్యాన రోసయ్య మీద చాడీలు చెబుతున్నావని నాకు అనుమానంగా ఉంది. ఇంతవరకు నువ్వు రోసయ్య గురించి చెప్పినవన్నీ అబద్ధాలే. వారం రోజుల్లో ఆయన్ను గురించి ఒక్క నిజం చెప్పావా సరే సరి, లేదా నా పశువులకు విషం పెట్టమన్నది నువ్వేనని గ్రామాధికారికి చెబుతాను అన్నాడు. రోసయ్య కూడా గోపాలుడిని ఇదే విధంగా బెదిరించాడు. ఇది జరిగినాక శంకరుడు గోపాలుడు చాటుగా కలుసుకుని, ఎంతో చాకచక్యంగా మనం మళ్ళిన అబద్ధాలు వీళ్ల మీద పని చేయలేదు. ఈ వారం రోజుల్లోనూ ఏదో ఒక నిజం తెలుసుకోకపోతే మన బండారం బయటపడి రాజుగారికి చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి గట్టిగా ప్రయత్నించాలి అనుకున్నారు. ఈలోగా ఎరువుల కబురు గ్రామాధికారి ద్వారా విడివిడిగా భూషయ్యకు రోసయ్యకు చేరింది. ఎరువులు నేరుగా రైతులకే ఇవ్వాలని, వర్తకుల నుంచి తాను తీసుకోనని భూషయ్య స్పష్టంగా చెప్పాడు. ఎరువులు తానే అమ్ముతానని, ఎవరికి కావాలన్నా నేరుగా తన నుంచే కొనుక్కోవాలని రోసయ్య అన్నాడు. గ్రామస్తులందరూ చివరికేం జరుగుతుందో అని కుతూహలంగా ఎదురు చూడసాగారు. ఈ పరిస్థితుల్లో శంకరుడు ఒక విషయం తెలుసుకున్నాడు. గ్రామాధికారి రాజుకు తను భూషయ్య అన్నదేమిటో చెప్పే లోపల రోసయ్య తన మనిషినొకడిని రాజు దగ్గరికి పంపాలనుకున్నాడు. ఆ మనిషి రాజుతో, రోసయ్య మాటగా ఎరువులు రైతులకు చాలా అవసరం కదా, వాటిని రాజే నేరుగా రైతులకు ఇస్తే బాగుంటుంది, మధ్యవర్తకులు దేనికి అని చెప్పాలి.
వర్తకుడైన తనే ఇలాంటి సూచన చేయటం వలన రాజుకి తనపైన సదభిప్రాయం ఏర్పడుతుందని రోసయ్య ఆలోచించాడు. ఈ వార్తని శంకరుడు భూషయ్యకు చేరవేశాడు. ఆయన వాణ్ణి మెచ్చుకుని, నాకు ఉపయోగపడే కబురు తెచ్చావు. ఒక వర్తకుడే అలాంటి కబురు చేస్తే రాజు తప్పకుండా ఒప్పుకుంటాడు. గ్రామంలో ఉన్న రైతులెవరూ నా మాటకు ఎదురాడలేరు కనుక మొత్తం ఎరువు నా దగ్గరికే చేరుతుంది. ఆ ఎరువుని మిగతా రైతులకు అమ్మటం ద్వారా వర్తకంలోని సాధక బాధకాలు తెలుసుకుంటాను. ఇంతకాలము నేను పండించింది అమ్మటమే తప్ప ఏదీ కొని అమ్మలేదు. ఈ అనుభవంతో నేను వ్యాపారం మొదలు పెడతాను. వ్యాపారి రైతు కాలేడు, కానీ రైతు వ్యాపారి కావటం కష్టం కాదు అన్నాడు. ఈ సంగతి గోపాలుడి ద్వారా రోసయ్యకు చేరింది. ఆయన వాణ్ణి మెచ్చుకుని, నువ్వీ కబురు తేవటం మంచిదే అయింది. లేకుంటే నేను రాజు దగ్గరికి నా మనిషిని పంపి కొరివితో తలగొక్కునేవాణ్ణి అన్నాడు. ఆ తర్వాత గ్రామాధికారి, శంకరుడు, గోపాలుడు రాజధానికి వెళ్ళి రాజు, మంత్రి, విదూషకులను కలుసుకుని జరిగిందంతా చెప్పారు. అయితే నేనిప్పుడేం చేయాలి అని అడిగాడు రాజు. ఇందుకు గ్రామాధికారి రమణయ్య రాజుతో, ప్రభు, రాజాజ్ఞగా ఎరువులను అమ్మాలని రోసయ్యకు చెప్పండి. భూషయ్య తన పొలాన్నెవరో కమతగాడికి ఇచ్చానని వాడి చేత ఎరువులు కొనిపించుకుంటాడు. తమకు తాముగా ఒప్పుకోరు తప్ప రాజాజ్ఞని వారు ధిక్కరించరని నాకు తెలుసు అన్నాడు. ఇలాంటి వాళ్ళు కలిసి ఉంటే ఎంతో బాగుండేది అన్నాడు రాజు నిట్టూరుస్తూ. అప్పుడు శంకరుడు, గోపాలుడు విదూషకుడితో, మాకొక్కటే ఆశ్చర్యంగా ఉంది. మేమెన్ని కల్పించి చెప్పినా వాళ్ళిద్దరికీ తెలిసిపోయేది. ఒకే ఒక్కసారి నిజం చెబితే అది నిజమని కూడా వాళ్ళు గ్రహించారు. వాళ్ళ వద్ద నిజం తెలుసుకునే మహిమ ఏదో ఉండి ఉండాలి అన్నాడు. విదూషకుడు నవ్వి, ఇప్పుడంతా నాకు అర్థమైంది. ఇందులో ఏ మహిమ లేదు. భూషయ్యకు రోసయ్యకు కూడా ఒకరి తెలివిపై ఒకరికి అపారమైన గౌరవం ఉంది. శత్రువు తెలివి తమ ఊహకందదని వారికి తెలుసు. ఊహకందే సామాన్య విషయాలు చాడీలుగా చెబితే వారు నమ్మలేదు. తమ ఊహకందని విశేషాలనే వాళ్ళు నమ్మారు. వాళ్ళు నిజంగా బ్రతకనేర్చిన శత్రువులు. ఇలాంటి వాళ్ళ శత్రుత్వము వాళ్ళకి ఇరుగు పొరుగులకు కూడా మేలే చేస్తుంది అన్నాడు. ఇది వింటూనే రాజు ఉలిక్కిపడి, అలాంటప్పుడు మన ఊహకు అందే విశేషాలు తెచ్చిన చారుల మాటలు నమ్మి రాజు మాధవసేనుడి మీదకి దండెత్తాలనుకునే మనం కూడా మూర్ఖుల కిందే లెక్క. పొరుగు రాజ్యాలతో మనము బ్రతకనేర్చిన శత్రువులాగే ఉండాలని రమణయ్య అభిప్రాయం అనుకుంటాను. అందుకే ఆయన నా దండయాత్రని వాయిదా వేయమన్నాడు. అవునా అని గ్రామాధికారి రమణయ్యను అడిగాడు. దానికి రమణయ్య వినయంగా, ప్రభు, బ్రతకనేర్చిన శత్రువుల మధ్య అధికారిగా ఉంటూ మందబుద్ధినైన నేనే తెలివి తెచ్చుకున్నాను. సూక్ష్మగ్రాహులైన ప్రభువుల మాట కాదంటానా అన్నాడు.
భూషయ్య రోసయ్యల శత్రుత్వం ధర్మమా అని ఆ దేశపు రాజు శత్రువుల మధ్య సుఖశాంతులతో కలకాలము రాజ్యం చేశాడు. మరొక కథ. కథ పేరు దురాశాపరులు. ఈ కథను రచించిన వారు తంపు గారు. తండ్రి పోయి ఏడాది తిరగకుండానే వ్యాపారంలో అనుభవం లేక కొండయ్య పూర్తిగా నష్టపోయి అప్పుల పాలయ్యాడు. ఆ అప్పులు తీర్చేందుకు తాతల నాటి ఇల్లు అమ్మి భార్య ఇద్దరు పిల్లలతో వాడు భార్య కొండమ్మ పుట్టిన ఊరైనా అడవిమిట్ట చేరాడు. ఆ ఊళ్ళో ఏనాడో కొండమ్మ అవ్వ వదిలిపోయిన పెంకుటిల్లొకటి ఉన్నది. దయ్యాల కొంపలా ఉన్న ఆ ఇంటిని భార్యాభర్తలిద్దరూ నాలుగు రోజులు కష్టపడి బాగు చేసుకున్నారు. ఇది జరిగాక ఇప్పుడు కుటుంబ పోషణకు ఏం చేయాలన్న సమస్య కొండయ్యకు ఎదురైంది. కొండమ్మలో తెలివి ఉంది, దాన్ని మించిన గయ్యాళితనముంది. ఆమె దిగులు పడుతున్న భర్త వాలకం చూసి కోపంగా, ఎందుకా దిగులు? పూలమ్మిన చోట కట్టెలమ్మలేకే కదా ఇన్నామడల దూరం వలస వచ్చాము. ఇక ఇక్కడ కట్టెలమ్ముదాం. ఊరుకు చుట్టూ పెద్ద అడవి ఉన్నది. ఇంటి అటక మీద పదునైన గొడ్డలి ఉన్నది. ఇంకా వివరంగా చెప్పాలా? లే కదులు అన్నది. కొండయ్య మారు పలకకుండా గొడ్డలి భుజాన పెట్టుకుని అడవికి వెళ్ళాడు. అడవంతా పచ్చగా ఏపుగా పెరిగిన చెట్లతో కళకళలాడుతున్నది. మధ్యాహ్నం వరకు తిరిగినా వాడికెక్కడా ఎండిన చెట్టు కనిపించలేదు. ఏం చేసేది నా కర్మ, ఏదో ఒక చెట్టు నరికి పడేస్తే వారం రోజుల్లో అది ఎండకపోదు. అప్పుడు దాన్ని కట్టెలుగా కొట్టి పట్నంలో అమ్ముకోవచ్చు అని కొండయ్య గొడ్డలి ఎత్తి చెట్టును నరకపోయాడు. ఆ మరుక్షణము కొండ ఆగు అన్న కేక వినిపించింది. ఆ వెంటనే పచ్చని చీరతో నిలువెల్లా మెరిసిపోతూ ఒక స్త్రీ వాడి ముందు ప్రత్యక్షమైంది. కొండయ్య ఒక్క క్షణకాలం నివ్వెరపోయినా ఆ స్త్రీకి భయంతో నమస్కరించి ఏదో అనబోయేంతటిలో ఆమె, కొండ, ఏమిటి ఈ అఘాయిత్యం? అడవిలోని పచ్చని చెట్టును నరకటానికి నీకు చేతులెలా వచ్చాయి అన్నది. అమ్మా తల్లి, నా పేరెరిగిన దానివి కదా, నా దరిద్రం సంగతి కూడా ఎరిగే ఉంటావు. నేను నా భార్య పిల్లలు బ్రతకటానికి ఇంత గంజైనా కావాలి కదా, అందుకోసము కట్టెలమ్మటము జీవనాధారంగా చేసుకోబోతున్నాను అన్నాడు కొండయ్య. అప్పుడు ఆ స్త్రీ కొండయ్య కేసి జాలిగా చూసి, నేను వనదేవతను, నీకు మేలు చేయదలిచాను అంటూ చప్పట్లు చరచగానే ముచ్చటైన తెల్ల ఆవు ఒకటి అక్కడికి వచ్చింది. ఈ ఆవుని మీ ఇంటికి తోలుకొనిపో, ఇది నువ్వు గాని నీ భార్య గాని పితికను కొద్దీ పాలు ఇస్తూనే ఉంటుంది. ఇక ముందు పచ్చని చెట్లని నరకకు అని చెప్పి వనదేవత అదృశ్యురాలైంది. కొండయ్య ఎంతో ఆనందంగా గొడ్డలి భుజాన పెట్టుకుని ఆవుతో ఇంటికి బయలుదేరాడు. భర్త కోసం ఎదురుచూస్తున్న కొండమ్మ వాడు సమీపించగానే, చేతులూపుకుంటూ వస్తున్నావు, కట్టెపుల్లలేవి అని అడిగింది కోపంగా.
కట్టెపుల్లలు దేనికి, కామధేనువు లాంటి ఆవునే వెంటబెట్టుకుని వస్తున్నాను అంటూ కొండయ్య భార్యకు జరిగిందంతా చెప్పాడు. భర్త మాటలు నమ్మని కొండమ్మ మంచినీళ్ల కుండలో నీళ్లు పారబోసి ఆ కుండలోకి పాలు తీసింది. కుండ నిండిపోయినా ఆవు పాలిస్తూనే ఉంది. పట్నంలో ఆ పాలమ్మి ఇంట్లోకి కావలసినవన్నీ తీసుకుని వచ్చాడు కొండయ్య. వారం గడిచేసరికి కొండమ్మ విసిగిపోయి ఒకనాటి ఉదయం భర్తతో, పాలు పిండి పిండి చేతులు పడిపోతున్నాయి, ఈ దిక్కుమాలిన తెల్లావుని ఆ దేవత నెత్తిన కొట్టి చెట్లు నరుకుతానని బెదిరించి మరేదైనా మెరుగైన దాన్ని తీసుకునిరా అన్నది. కొండయ్య మారు చెప్పకుండా ఆవుతో అడవికి పోయి ఒక చెట్టును నరకబోయాడు. వెంటనే వనదేవత ప్రత్యక్షమై, కొండ, మళ్ళీ ఏంటి మతిమాలిన పని అని అడిగింది. ఏం చేయను తల్లి, పాలు తీయటము తన వల్ల కాదంటున్నది నా పెళ్ళాము అన్నాడు కొండయ్య. వనదేవత ఒక్క క్షణం ఆగి చప్పట్లు చరచగానే తెల్లావు మాయమైపోయి అక్కడ ఒక నల్ల బాతు కనిపించింది. కొండ, ఈ బాతును పట్టుకుని పో, నీ భార్య గుడ్డు పెట్టమన్నప్పుడల్లా ఈ బాతు గుడ్డు పెడుతూనే ఉంటుంది అని చెప్పి దేవత అదృశ్యమైపోయింది. కొండయ్య ఆ బాతును భుజాన పెట్టుకుని ఇంటికి వచ్చాడు. సంగతి తెలుసుకున్న కొండమ్మ ముచ్చటపడిపోయి, చూడ చక్కనైన నల్లబాతు, గుడ్డు పెట్టు గుడ్డు అన్నది. వెంటనే బాతు ఒకదాని వెంట ఒకటిగా రెండు గుడ్లు పెట్టింది. రోజూ కొండయ్య వాటిని పట్నంలో అమ్ముకుని వస్తుండేవాడు. పది రోజులు గడిచేసరికి కొండమ్మ విసిగిపోయి గుడ్డు పెట్టు గుడ్డు పెట్టు అని అరిచి అరిచి గొంతు పడిపోతున్నది. కోయిల లాంటి గొంతు ఇలా బొంగురుపోయిందేమిటమ్మా అని పొరుగిళ్ల అమ్మలక్కలందరూ ఆశ్చర్యపోతున్నారు. ఈ మాయదారు బాతుని ఆ వనదేవత ముఖాన కొట్టి కాస్త పనికొచ్చేదేదైనా పట్టుకునిరా, గొడ్డలి తీసుకుపోవటం మరిచేవు అన్నది. మర్నాడు కొండయ్య బాతును తీసుకుని అడవిలోకి వెళ్ళి చెట్టును నరకబోతూ ఉండగా దేవత ప్రత్యక్షమై, కొండ, ఇదేమన్నా మూర్ఖత్వము అని అడిగింది. కొండయ్య తన భార్య అన్న మాటలు చెప్పాడు. ఈసారి వనదేవత చప్పట్లు చరచగానే బాతు స్థానంలో ఒక మట్టి ముంత ప్రత్యక్షమైంది. నీకు ఏకంగా అక్షయ పాత్రనే ఇస్తున్నాను కొండ, నువ్వు గాని నీ భార్య గాని కోరుకున్న భక్ష్యాలన్నీ ఇస్తుంది. ఇకనైనా పచ్చని చెట్లని పది కాలాల పాటు బతకనియ్యి అంటూ అదృశ్యమైపోయింది వనదేవత. అక్షయ పాత్రని చూసి పరమానంద భరితురాలైంది కొండమ్మ. వాళ్ళు తమ ఇంటిని పూటకోళ్ల ఇల్లుగా మార్చారు. కొండయ్య వచ్చిన వాళ్ళు అడిగినవన్నీ రహస్యంగా అక్షయ పాత్రలో నుంచి తీస్తూ ఉండేవాడు. అందరికీ వడ్డించటము, ఎంగిలాకులు ఎత్తిపారేయటము కొండమ్మ పని.
అయితే పక్షం రోజుల్లోనే ఆ పని మొహమెత్తింది కొండమ్మకి. వేళాపాళాలేని వడ్డనలు, అడ్డమైన వాళ్ల ఎంగిళ్ళు ఎత్తటం, ఇంతకు మించి నాకు వేరే పనేం లేదా? ఆ దేవత నిన్ను వెర్రిబాగుల వాణ్ణి చేసి బాగా ఆడిస్తున్నది. రేపు అడవికి నీతో పాటు నేను వస్తాను. ఈ ముష్టి ముంత ఆవిడ ముఖాన కొట్టి నేనేం సంపాదించుకుని వస్తానో నువ్వే చూద్దువుగాని అంటూ భర్త మీద విరుచుకుపడింది కొండమ్మ. ఆమె మర్నాడు అక్షయ పాత్రను తీసుకుని కొండయ్యతో పాటు అడవికి వెళ్ళింది. ఒకచోట భార్య సైగ చేయగానే చెట్టును నరకబోయాడు కొండయ్య. ఆగు మూర్ఖుడా, అక్షయ పాత్ర ఇచ్చినా నీ అసంతృప్తి పోలేదా? పైగా ఇప్పుడు నీ భార్యను కూడా వెంట తీసుకుని వచ్చావా అంటూ వాళ్ళ ఎదుట ప్రత్యక్షమైంది వనదేవత. అందుకు కొండయ్య ఏదో చెప్పబోతూ ఉండగా కొండమ్మ కల్పించుకుని, ఏం చేయమంటావమ్మా, నువ్వలాంటి మట్టి ముంతలు నా ముద్దు మొగుడి చేతికిచ్చి పంపిస్తూ ఉంటే నాకు రాక తప్పింది కాదు. అక్షయంగా బంగారు కాసులు వచ్చే గోనె సంచి తెచ్చిస్తే ఈ అడవి ఛాయలు కూడా రాము. ఇటువంటి అడ్డమైన వస్తువులు మాకు దేనికి అన్నది కోపంగా అక్షయ పాత్రను నేలకేసి కొడుతూ. ముక్క చెక్కలైపోయిన ఆ పాత్రని చూసిన దేవత జాలిగా నవ్వి, చేజేతుల మీ అదృష్టాన్ని మీరే మట్టిపాలు చేసుకున్నారు. నేనిచ్చిన వస్తువును భద్రంగా నాకు అప్పగిస్తేనే మరొక వస్తువును ఇవ్వగలను అన్నది. కొండమ్మ చిరుకోపంతో భర్త మీద మండిపడి, ఆవిడ ఏమీ ఇవ్వనని చెప్పినా అలా బెల్లం కొట్టిన రాయిలా ఊరుకుంటావేం? ఊ, చీకటి పడేలోగా సగం అడవిని నరికేయి అన్నది. కొండయ్య భార్య కోపం చూసి దడుసుకుని చెట్టు నరకబోయాడు. ఈ అడవిలో ఒక్క చెట్టును కూడా కొండయ్య నరకలేడు అంటూ వనదేవత అదృశ్యమైంది. ఆ మరుక్షణము కొండయ్య చేతిలో నుంచి గొడ్డలి క్రింద పడిపోయింది. అతడి చేతులు రెండు తోటకూర కాడల్లా క్రిందకి వేలాడిపోయాయి. వాటిల్లో చలనం లేదు. కొండమ్మ నెత్తి నోరు బాదుకుని, మమ్మల్ని క్షమించు తల్లి, ఇంత కఠినంగా శిక్షించడం నీకు తగదు అని కనపడని వనదేవతను వేడుకుంటూ పెద్దగా రోదించింది. ఎక్కడా వనదేవత జాడలేదు. భార్యాభర్తలిద్దరూ ఇంటికి తిరిగి వచ్చారు. ఆశ చావని కొండమ్మ చాలా కాలం పాటు వనదేవతని పిలుస్తూ అడవి అంతా కలయి తిరుగుతూ ఉండేది. సాయంకాలం ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు కుంకుళ్ళు, జిగురు, అడవి పళ్ళు తెచ్చి వాటిని ఊళ్ళో అమ్మేది. కుటుంబం గడవటానికి అదే ఆధారమైంది. క్రమంగా ఆమె అడవిలో నుంచి నేరేడు, ఉసిరి, మామిడి, చింత మొక్కలు తెచ్చి ఇంటి చుట్టూ ఉన్న ఖాళీ స్థలంలో నాటింది. వాటితో పాటు కాయగూరల మొక్కలు కూడా పెంచింది. ఇలా నాలుగైదేళ్లు గడిచేసరికి కొండమ్మ పెంచిన మొక్కలు ఏపుగా పెరిగి ఫలసాయాన్ని ఇవ్వసాగాయి. ఒకనాడు బాడుగు బండి నిండా మామిడికాయలు, ఉసిరికాయలు, చింతపండు వేసుకుని పట్నం తీసుకుని పోయి సంతలో అమ్మి ఒక సంచిలో వెయ్యి రూపాయలు వేసుకుని సాయంకాలానికి ఇంటికి తెచ్చింది కొండమ్మ.
ఆమె ఆ డబ్బు సంచి భర్తకు చూపిస్తూ, నిజంగా వనదేవత మన కళ్ళు తెరిపించింది. మనిషి జీవనోపాధికి చెట్లను నరకవలసిన పని లేదు. చెట్లను పెంచి ఇంకా ఆనందంగా తృప్తిగా బ్రతకవచ్చు అనే సత్యం తెలుసుకునేలా చేసిన పుణ్యము వనదేవతదే అన్నది ఎంతో ఆనందంతో. ఆ మాటలతో ఆమెకు పాప పరిహారం జరిగుండాలి. హఠాత్తుగా కొండయ్య చేతులకి చలనం వచ్చింది. చేయి చాచి డబ్బు సంచి అందుకోపోతున్న భర్తను చూసి కొండమ్మ ఆనందం పట్టలేక, ఇది నిస్సందేహంగా వనదేవత చేసిన మేలు అంటూ కనపడని వనదేవతకు చేతులెత్తి నమస్కరించింది. మరొక కథ. ఈ కథ పేరు విధికి విరుగుడు లేదు. ఇది ఇరవై ఐదేళ్ల నాటి చందమామ కథ. ఒక గ్రామంలో ఒక రైతు వద్ద సంజయ్య అనే గొడ్ల కాపరి కుర్రవాడు ఉండేవాడు. వాడు రోజు ఉదయమే లేచి తన యజమాని ఇంటి చాకరీ చేసి చద్ది తిని బారెడు పొద్దెక్కేసరికల్లా గొడ్లను మేపటానికి తోలుకొని పోయేవాడు. గ్రామం వెలుపల ఒక పాడుబడిన తోట ఉండేది. ఒకప్పుడు దానిలో మంచి మంచి ఫలవృక్షాలు ఉండేవి. కానీ ఇప్పుడు దానికి ఆలనా పాలనా లేదు. తోటంతటా ఏవేవో పిచ్చి మొక్కలు మొలిచాయి. గడ్డి విపరీతంగా పెరిగింది. ఆ తోటలో పశువులకు కావలసినంత మేత మేపుకుంటే అడిగేవాళ్ళు లేరు. గొడ్లు కాసే కుర్రాళ్ళు ఎక్కి ఆడుకోవటానికి, కాయలు కోసుకొని తినటానికి చెట్లు కూడా ఉన్నాయి. అందుచేత సంజయ్య తోటివాళ్లు కూడా పశువులను తోలుకొని ఆ తోటకే వచ్చేవాళ్ళు. పశువుల దారిన పశువులు మేత మేసేవి, కుర్రాళ్ల దారిన కుర్రోళ్ళు సాయంకాలం దాకా ఆడుకొని పొద్దువాలగానే మళ్ళీ గ్రామానికి తిరిగి వెళ్ళేవాళ్ళు. ఒకనాడు సంజయ్య పశువులను తోలుకొని మామూలు ప్రకారమే తోటకు వచ్చాడు. కాని ఆ రోజు పండగ కావటం చేత మిగిలిన కుర్రవాళ్ళెవరూ రాలేదు. పండగ మాట సంజయ్యకు తెలియదు. బిక్కుబిక్కుమంటూ తోటలో ఒంటరిగా ఉండటము వాడికేమీ బాగాలేదు. తన చిరాకు పశువుల మీద చూపించి వాటిని వాటి మానాన మేయనివ్వక ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు మళ్లించాడు. అసలే చిరాకులో ఉన్న సంజయ్య మీద ఒక కందిరీగ ఎటునుంచో వచ్చి వాలింది. అది తన మీదికి రావడం చూస్తూనే ఉండటం చేత వాడు దాన్ని ఒక చరుపు చరిచి చంపేశాడు. అప్పటికీ కసితీరక వాడు దాని కళేబరాన్ని రెండుగా విరిచి విరిసి ఎడంగా పారేశాడు. అది ఒక దుబ్బు మీద పడుతూనే ప్రాణం వచ్చి తుయ్యమని క్షణంలో ఎగిరిపోయింది. సంజయ్య నిర్ఘాంతపడిపోయి కందిరీగ కళేబరం పడిన చోటికి వెళ్ళి జాగ్రత్తగా గమనించాడు. అది ఒక పొట్టి దుబ్బు మీద పడింది. ఆ దుబ్బు నిండా దట్టంగా ఆకులున్నాయి. ఆ ఆకులు మిగిలిన ఆకుల్లా కాకుండా ఎంతో నేవళంగా ఉన్నాయి. ఆ ఆకుల మహిమ వల్లే చచ్చిన కందిరీగు బ్రతికి ఉంటుందని వాడికి తోచింది. సంజీవి మొక్కలను గురించి వాడు విని ఉండటం చేత అది సంజీవని మొక్క అయి ఉండవచ్చుననుకుని వాడు దాన్ని జాగ్రత్తగా గుర్తుంచుకున్నాడు.
సంజయ్కింకా ఈ సంజీవి మొక్కపైన పూర్తిగా నమ్మకం కుదరలేదు. ఆ దుబ్బు మీద నుంచి ఎగిరిపోయినది తాను విసిరేసిన కందిరీగ కాదేమో. వాడు తోటంతా వెతికి ఒక చచ్చిపోయిన మిడత శరీరం సంపాదించి తెచ్చి దాన్ని నింపాదిగా సంజీవి మొక్కపైన ఉంచాడు. ఒక్క క్షణంలో అది కదిలి రివ్వున ఎటో ఎగిరిపోయింది. అది తప్పకుండా సంజీవి మొక్కేనని, దాన్ని తాకిస్తే ఏ చచ్చిన ప్రాణి అయినా తిరిగి బ్రతుకుతుంది అని సంజయ రూఢి చేసుకున్నాడు. ఇది తన తోటి కుర్రాళ్ళకి ఎప్పుడు చెబుతానా అని వాడు తహతహలాడసాగాడు. కాని మర్నాడు కుర్రవాళ్లంతా పశువుల్ని తోలుకుని తోటకు వచ్చే దారిలో వాడు మిగిలిన వాళ్లతో తాను సంజీవి మొక్కను కనిపెట్టానని, దానితో చచ్చిన కందిరీగను మిడతను బ్రతికించానని చెబితే వాళ్ళు ఆశ్చర్యపడటానికి బదులు వాణ్ణి గేలి చేసి ఏడిపించారు. సంజయ్యకి వాళ్ళ మీద కోపం వచ్చి తన రహస్యం రహస్యంగానే ఉంచేశాడు. కొద్ది రోజులు గడిచాయి. ఒకనాటి తెల్లవారుజామున ఊరి కామందు చనిపోయాడు. ఆ కామందు ధనికుడే కాక గొప్ప దాత కూడాను. గుళ్ళు కట్టించాడు. ఇళ్ళు కట్టుకునే వాళ్ళకి, పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్లకు ఎన్నో దానాలు చేశాడు. అందుచేత గ్రామంలో వాళ్ళు ఆయన్ని దేవుడల్లే చూసుకునేవారు. ఆయన నెల రోజులు మంచాన తీసుకుని మరీ పోయాడు. ఈ నెల రోజులు ఆయనకు వైద్యులు ఎన్నో రకాల చికిత్సలు చేశారు. కానీ ఒక్కరి ప్రయత్నమూ ఫలించలేదు. ఉదయం వేళ కామందు ఇంటి ముందర జనం గుమిగూడారు. కొందరు కామందును పొగుడుతున్నారు, కొందరు శ్మశాన వైరాగ్యం చెబుతున్నారు. వైద్యులంటే మందులు ఇవ్వగలరు గాని ప్రాణం పోయగలరా అని శాస్త్రులు గారు అంటున్నారు. ఈ మాట సంజయ్య చెవులు పడింది. వాడా సమయానికి అటుగా పశువుల్ని తోలుకుని తోటకు పోతున్నాడు. వాడు జరిగింది తెలుసుకుని, కామందు గారిని బ్రతికించే ఉపాయం నేను చెబుతాను, పాడుబడిన తోటలో సంజీవని మొక్క ఉన్నది అంటూ తన అనుభవం అక్కడి వారితో చెప్పాడు. చాలామంది వాడి మాటలు నమ్మలేదు. ఒకరిద్దరూ దింపుడు కళ్ళాసగా వాడి వెంట తోటకు బయలుదేరారు. సంజయ్య ముందు, గ్రామస్తుల వెనక తోటలోకి ప్రవేశించారు. తాను చూసిన దుబ్బు ఎక్కడుండేది వాడికి తెలుసు. దాదాపు రోజూ వాడు దాన్ని ఒక్కసారైనా కళ్ళ చూస్తూనే ఉన్నాడు. అందుచేత వాడు సూటిగా అక్కడికే దారితీశాడు. కాని రోజూ కనిపించే ఆ నవనవలాడే ఆకులు వాడికి కనిపించలేదు. అది కాదు ఇది, ఇది కాదు అది అనుకుంటూ వాడు ఒక దుబ్బు నుంచి ఇంకో దుబ్బుకు నడవసాగాడు. గ్రామస్తులకి వాడి మీద కోపం వచ్చింది. వాళ్ళ చేత మాటలు పడటం ఒక వంక, రోజూ కనిపించే దుబ్బు మాయం కావటం ఒక వంక సంజయ్యను బాధించాయి. వాడు తోటంతా పదిహేను సార్లు తిరిగినా ఆ దుబ్బు జాడ వాడికి తెలియనేలేదు. ఇంతకు పోయిన కామందుకు తిరిగి బ్రతికే గీత లేదు. అందుకే ఎదురుగా ఉన్న సంజీవిని కూడా సంజయ్యకు కనిపించకుండా పోయింది.
కథ అయిపోయింది ఫ్రెండ్స్. నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.